Hello guys, welcome back to Shiva Vibes. Peddi రికార్డుల వేట మొదలైపోయింది భయ్య chikiri song తోటి. సో chikiri song అయితే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా సౌత్ ఇండియా రికార్డ్స్ ని తిరగ రాసి పారేసింది భయ్య. ఎస్, ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ లో అప్పటి వరకు పుష్ప ఉండేది. సో ఆ Pushpa Kissik song twenty seven point one nine millions తో టాప్ సౌత్ ఇండియా రికార్డ్ ని ఛేదించుకుంది. సో ఇప్పుడు ఆ రికార్డ్ ని కొట్టాలి. సో వెంటనే మన chikiri song వచ్చింది నిన్న, అలా కొట్టుకొని వెళ్ళిపోయింది. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంట్రా అంటే ఇదంతా ఫేక్ ఫేక్ అంటున్నారు. ఎందుకురా ఫేక్ కొంతమంది అంటున్నారంటే ఇది ఏకంగా ఫోర్టీన్ అవర్స్ లోనే, అంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ గడవక ముందే ఫోర్టీన్ అవర్స్ లోనే ట్వంటీ సెవెన్ మిలియన్ కొట్టేసింది భయ్యా views. All India South India record కొట్టేసింది. బట్ దాని తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే పదకొండు గంటలకి, ఉదయం పదకొండు గంటలకి ఈ సాంగ్ రిలీజ్ చేస్తే రాత్రి ఒక గంటకంతా ఒంటి గంటకంతా మొత్తం స్మాష్ అయిపోయాయి రికార్డ్స్ అన్ని. సో ట్వంటీ సెవెన్ మిలియన్ వచ్చేసింది అక్కడికి, అంటే రికార్డ్స్ స్మాష్ అయిపోయాయి. ట్వంటీ సెవెన్ మిలియన్ వచ్చినవి ఇప్పుడు మళ్ళా పొద్దున్నే పదకొండు గంటలకి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ రిపోర్ట్ తర్వాత చూస్తే రెండే రెండు మిలియన్లు వచ్చాయి భయ్యా. ఎస్, ఇప్పుడు all India twenty four hours కనుక ట్వంటీ ఫోర్ అవర్స్ టైం అయిపోయింది కదా. ఇప్పుడు వ్యూస్ చూసుకుంటే వ్యూస్ కౌంట్ ఫోర్టీన్ అవర్స్కి ఏమో twenty seven one one nine million, ఇప్పుడు చూసుకుంటే twenty nine point one nine million, అంతే టూ మిలియన్ పెరిగాయి. అంటే జస్ట్ ఒక దాదాపు నైన్ అవర్స్కి టూ మిలియన్ వచ్చాయి. ఇంకా రికార్డ్స్ అయితే లైక్స్ పరంగా ఇంకా సృష్టించలేదు భయ్య, జస్ట్ టాప్ ఫోర్లో నిలిచింది. ఇక మొత్తం లైక్స్ చూసుకుంటే సిక్స్ సెవెంటీ కే లైక్స్తో ఆగిపోయింది అనమాట. సో ఓకే, బాగానే ఉంది. ఫేక్ గీకా అని మనం ఇవన్నీ వదిలేస్తే రికార్డ్ పరంగా సౌత్ ఇండియా రికార్డులో టాప్ వన్ ప్లేస్లో పెట్టింది. ఇప్పుడు టాప్ టూలో చూసుకుంటే కిసిక్ ఉంది, అండ్ దాని తర్వాత అరబిక్ కూతు, అండ్ దాని తర్వాత ఏదో తమిళ సినిమానే ఉంది, అండ్ దాని తర్వాత తోప్ సాంగ్, దోప్ దోప్ సాంగ్ ఉందన్నమాట. సో మొత్తానికి ఈ రకంగా టాప్ వన్ ప్లేస్లో all India sorry all South India record కొట్టేసింది మన రామ్ చరణ్ సాంగ్ అయితే. సో మొత్తానికి ఇది భయ్యా, మరి మీరు అనుకుంటారా ఈ వ్యూస్ కౌంట్ ఫేక్ అనుకుంటారా, లేదంటే రియల్ గా గట్స్ ఉండి కొట్టారు భయ్యా అనుకుంటారా? తప్పకుండా మన కామెంట్లో తెలియజేసి ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, ఒక సబ్స్క్రైబ్ చేసి చెక్ చేయండి మళ్ళీ.